ఆషాఢ అమావాస్య నాడు అరుదైన గురుపుష్య రాజయోగం, త్రిగ్రాహి యోగం ఏర్పడ్డాయి. ఈ యోగాలు మిథున, మేష, సింహ, మకర రాసుల వారికి శుభ ఫలితాలను ఇస్తాయి. ఈరోజు ఆషాఢ అమావాస్య గురువారం, చంద్రుడు కర్కాటక రాశిలో ఉన్నారు. అదేవిధంగా సూర్యుడు, బుధుడు కూడా కర్కాటక రాశిలో ఉండడం వలన త్రిగ్రాహి యోగం ఏర్పడింది. ఇదిలా ఉంటే, గురువు పుష్యమి నక్షత్రం కలయికతో గురుపుష్య రాజయోగం ఏర్పడింది. దీంతో కొన్ని రాసుల వారికి ఈ రోజు కలిసి వస్తుంది. ఈ శుభయోగం వల్ల వీళ్లు ఏ విధమైన శుభకార్యాలు చేసినా పూర్తవుతాయి. ఈ యోగాలు చాలా అరుదుగా వస్తాయి. ఏడాదికి 2 లేదా 3 సార్లకు మించి రావు. ఈరోజు ఏర్పడిన అరుదైన యోగాలు జూలై 24 గురువారం సాయంత్రం తెల్లవారుజాము 4:43 గంటలకు మొదలవుతాయి. జూలై 25 శుక్రవారం వరకు ఉంటాయి. పైగా సర్వార్థ సిద్ధి యోగం, అమృత సిద్ధి యోగం కూడా ఏర్పడడంతో కొన్ని రాసుల వారి దశ తిరిగిపోతుంది. ఈ రాసుల వారికి విష్ణుమూర్తి అనుగ్రహం కూడా కలుగుతుంది. మిథున రాశి వారికి ఆషాఢ అమావాస్యనాడు ఏర్పడిన శుభయోగాల వల్ల శుభ ఫలితాలు ఎదురవుతాయి. ఈ సమయంలో ఈ రాశి వారు సక్సెస్ను అందుకుంటారు. ఉద్యోగం కోసం చూస్తున్న వారికి ఉద్యోగం లభించవచ్చు. ఉద్యోగులకు ప్రమోషన్ వచ్చే ఛాన్స్ ఉంది. మేషరాశి వారు కెరియర్లో సక్సెస్ను అందుకుంటారు. ఈ సమయంలో ఈ రాశి వారు సంతోషంగా ఉంటారు. నిరుద్యోగులకు కొత్త ఉద్యోగం రావచ్చు. శుభవార్తలు కూడా వింటారు. ఆషాఢ అమావాస్యనాడు సింహరాశి వారికి కూడా బాగుంటుంది. చిన్న ప్రయత్నం చేసినా సక్సెస్ను అందుకుంటారు. అప్పుల నుంచి బయటపడతారు. ప్రేమ జీవితం మధురంగా మారుతుంది. వ్యాపారులకు సమయం కలిసి వస్తుంది. ఆర్థిక పరంగా బాగుంటుంది. మకర రాశి వారికి ఈ అరుదైన కలయిక వల్ల శుభ ఫలితాలు ఎదురవుతాయి. ఆర్థిక పరిస్థితి బాగుంటుంది. ఉద్యోగం కోసం చూస్తున్న వారికి ఉద్యోగం లభిస్తుంది. ఆదాయం పెరుగుతుంది. ప్రమోషన్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. శుభవార్తలు వింటారు. సంతోషంగా ఉంటారు. గమనిక: ఈ కథనంలో మీకు అందించిన సమాచారం, సూచనలు పూర్తిగా నిజమైనది, ఖచ్చితమైనది అని మేము చెప్పలేము. నిపుణుల సూచనల ప్రకారమే మేము ఈ సమాచారాన్ని అందిస్తున్నాం. వీటిని పాటించే ముందు ఖచ్చితంగా సంబంధిత రంగంలోని నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. ఈ అరుదైన యోగాల సమయంలో సానుకూలతతో ముందుకు సాగండి. నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. శుభం.